అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame తొమ్మిదవ భాగం. అరవింద్ హోటల్లోకి వెళ్ళిన తరువాత కూడా బయట ఉన్న వాళ్ళు Bigg Boss Aravind, Ramaswamy company C E O ఎటువంటి అనౌన్స్మెంట్ లేకుండా ఇలా ఒక్కసారిగా రావటమేంటా అని ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. ఎవరికి తెలుసు, ఎవరిని కన్నెత్తి చూడని అరవింద్ ఒక ఆడపిల్ల కోసం హోటల్కి ఇలా వస్తాడని. అరవింద్ నడుస్తూ పై అంతస్తుకి చేరుకున్నాడు. అక్కడ మూవీకి సంబంధించిన క్రూ మొత్తం చాలా వరకు వెళ్ళిపోయారు. ఉన్న కొద్ది మందిలో కూడా మేఘన కనిపించలేదు. వెంటనే తన ఫోన్ నెంబర్కి రింగ్ చేశాడు. మేఘన లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మళ్ళీ రింగ్ చేస్తూ వెతుకుతూ వెళ్తుండగా అరవింద్కి ఉమెన్స్ రెస్ట్ రూమ్ నుంచి రింగ్ అవటం వినిపించింది. అరవింద్ అక్కడికొచ్చి నిల్చున్నాడు. ఒకవైపు మెన్స్ అని కనిపిస్తుంది, మరోవైపు ఉమెన్స్ అని కనిపిస్తుంది. పది కోట్ల డీల్కి సైన్ చేసినప్పుడు ఎంతగా ఆలోచించాడో ఇప్పుడు కూడా తన ఆలోచన అలాగే ఉంది. ధైర్యం చేసి ఇబ్బందిగానే ఉమెన్స్ రెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. అదృష్టం అరవింద్కి అక్కడ మరో ఆడవాళ్ళెవరూ కనిపించలేదు. మేఘనా మాత్రం ఫుల్లుగా తాగేసి డోర్కి పక్కనే ఉన్న గోడ కానుకొని నేల మీదుగా వాలిపోయింది. ఫోన్ ఒకవైపు, పర్సు చెప్పులు విసిరిగొట్టినట్టుగా పర్సులోని సామానంతా బయటికి చెల్లా చెదురుగా మరోవైపు పడున్నాయి. అరవింద్ ఫోన్ తీసి పర్సులో పెట్టి అందులో సామానంతా సర్దేసి చెప్పులు చేత్తో పట్టుకుని మేఘనా దగ్గరకొచ్చి నిలబడ్డాడు. మేఘన తన్ని అపార్ట్మెంట్లో చూసినప్పుడు ఎంతో సాంప్రదాయంగా ఉంది. ప్లాటినం ప్యాలెస్కి వచ్చినప్పుడు చాలా పాష్గా మోటార్ బైక్ మీద వచ్చింది. ఇప్పుడు ఆ రెండిటికి భిన్నంగా జుట్టంతా చిందరవందరగా తనెక్కడో అగాధంలో ఉన్నట్టు ఎంతో బాధగా కనిపిస్తుంది. తను స్పృహలో ఉండుంటే ఒక కంపెనీకి సీఈఓ తన చెప్పులు చేత్తో పట్టుకోవడం చూసి తనంటే ఎంత ప్రేమో అర్థం చేసుకునేదా, లేదంటే ఆశ్చర్యపోయేదా? మనసుకొచ్చిన ఆలోచనకి చిన్నగా నవ్వుకుంటూ వంగుని మేఘనా కుడి చేతిని తన భుజం మీద వేసి తన ఎడం చేత్తో మేఘనా నడుముని పట్టుకొని జాగ్రత్తగా లేపాడు. మత్తులో ఉన్న మేఘన పక్కనే ఉన్న డోర్ని పట్టుకొని అరవింద్ని దూరంగా తోసేసింది. ఎవరు ఎవరు నువ్వు అంటూ మత్తుగా అడిగింది. ఏంటి అరవిందా? రామస్వామి కార్పొరేషన్ సీఈఓ అరవింద్ ఇక్కడ ఉమెన్స్ రెస్ట్ రూమ్లో ఉన్నాడా? నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఏది చూపెట్టు నీ ఐడెంటిటీ కార్డ్ అని మత్తుగా అడిగింది. ఇలాంటి స్థితిలో కూడా ఐడెంటిటీ కార్డ్ అడుగుతున్న మేఘనాని చూసి నిజంగా తాగిందా లేకపోతే నటిస్తుందా అన్న అనుమానం వచ్చింది అరవింద్కి. ఐడెంటిటీ కార్డ్ తీసి చూపెట్టగానే అరవింద్ రామస్వామి, అవును నువ్వు అరవింద్ రామస్వామి. అవును మేఘనా, నేను అరవింద్, వెళ్దామా ఇంకా అంటూ తన్ని తీసుకెళ్ళబోయాడు.
నో, అరవింద్ రామస్వామి చాలా పెద్ద రాక్షసుడు. నేనసలు అతనితో రానే రాను. మేఘనా మనసులో తన గురించి ఇలా అనుకుంటుందా అని కొంచెం కోపంగా చూశాడు అరవింద్. ఇంతలో బయట నుంచి ఏవో అడుగుల చప్పుడు వినిపించాయి. అరవింద్కి వంద పిడుగులొక్కసారిగా వచ్చి మీద పడ్డట్టు అనిపించింది. తన్నెవరైనా ఉమెన్స్ వాష్రూంలో చూస్తే తెల్లారకముందే ఆ వార్త తాజాగా సిటీ అంతా తిరుగుతుంది. అడుగుల చప్పుడు ఇంకా దగ్గరవుతుండగా మేఘనానొక చేత్తో, తన పర్సు చెప్పులు ఇంకో చేత్తో పట్టుకుని తలుపుకి వెనకాలగా నిలబడ్డాడు అరవింద్. అందరి ముందు బలమైన రాజుగా ఉన్న అరవింద్ మేఘనాని పట్టుకుని తలుపు చాటుగా, అది కూడా ఒక ఉమెన్స్ వాష్రూంలో ఉండటం తన పరిస్థితికి తనే నవ్వుకున్నాడు. మేఘనాని చూస్తూ, ఒక ఆడదాని కోసం రాజ్యాలు పోగొట్టుకోవడం అంటే ఇదేనా అంటూ మేఘనాని ఇంకా దగ్గరగా హత్తుకున్నాడు. మేఘన మత్తుగా తాగేసి వాష్రూమ్ వైపు వెళ్ళటం చూసిందే కానీ తిరిగి రావటం చూడలేదు స్క్రీన్ రైటర్ దామిని. అందుకే తన్ని వెతుక్కుంటూ వచ్చి, మిస్ మేఘనా, మిస్ మేఘనా ఉన్నారా అంటూ డోర్ ఓపెన్ చేయగానే అరవింద్ గాఢంగా గాలి పీల్చుకొని, అరే డార్లింగ్, ఒక్క ముద్దుతో ఆగవా, ఇస్తాన్నానా, కంగారేంటి అంటూ హస్కీగా అన్నాడు. మొగగొంతు వినగానే వెంటనే దామిని డోర్ క్లోజ్ చేసి, చచ్చా, ఇలాంటి పనులు చేసుకోవడానికి ఇదా ప్లేసు, మంచి రూమే దొరకలేదా అని తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. మేఘన మాత్రం అరవింద్ చేతుల్లో నుండి తప్పించుకోవడానికి గింజుకుంటూనే ఉంది. అరవింద్ కౌగిలించుకోవటంలో కఠినంగా కానీ మోటుగా కానీ అనిపించక హాయిగా అనిపించటంతో అతని గుండెల మీద నిద్రపోయింది. అప్పుడప్పుడు మత్తులోనే నేను రాను అంటున్న మేఘనానెత్తుకొని అండర్ గ్రౌండ్ పార్కింగ్లో పెట్టిన తన కారు దగ్గరికి వచ్చాడు. మేఘనాని అరవింద్ని చూసి కారు ముందు నిల్చున్న సంజయ్ పరిగెత్తుకునొచ్చి కార్ డోర్ తెరిచాడు. మేఘనాని లోపల కూర్చోపెడుతూ తన పక్కనే అరవింద్ కూర్చుంటూ, సంజు నువ్వేంటిక్కడా అని ఆశ్చర్యంగా అడిగాడు అరవింద్. నీకోసం ఆఫీస్కొచ్చానన్నా, అక్కడా లేవు. ఇంటికొచ్చాను, అక్కడ సుహా కూడా లేడు. అలా వెతుక్కుంటూ ఇక్కడికొచ్చాను. కాదు బ్రో, నువ్వు ఈ కారు ఎప్పుడు తీసుకున్నావు? నాకు గిఫ్ట్గా ఇచ్చిన కారు కంటే ఇది సూపర్గా ఉంది, నాకు తెలియకుండా తీసుకున్నావు కదూ అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు సంజయ్. అరవింద్ సంజయ్ మాటలు పట్టించుకోకుండా తన టై కోటు తీసి పక్కన పెడుతూ సుహాన్ని ఆందోళనగా చూశాడు. మేఘనానలా చూసి సుహా బాధపడుతున్నాడేమో అనుకున్నాడు. కానీ సుహా మొహం ప్రశాంతంగా ఉంది. అరవింద్కే కాదు, మేఘనాని ఎలా చూసినా సుహాక్ కూడా హాయిగా అనిపిస్తుందని అరవింద్కి తెలీదు. మేఘనా డ్రెస్ చెదురుండటం, అరవింద్ అలసినట్టుగా ఉండటంతో సంజయ్ తన ఊహా ప్రపంచానికి తలుపులు తెరిచాడు. ఏంటన్నా, వదిన్నెక్కడికి తీసుకెళ్ళావు, ఇంతసేపు ఎక్కడున్నావు అంటూ కొంటెగా అడిగాడు. అరవింద్ ఏమీ మాట్లాడ్డని తెలిసి మళ్ళీ సంజయ్యే మాట్లాడటం మొదలెట్టాడు.
వదిన చిన్నప్పుడు తన్ని అడాప్ట్ చేసుకున్న పేరెంట్స్ దగ్గరే పెరిగిందంట. ఆ తర్వాత తను ప్రేమించిన అతని కోసం కన్న తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసింది. వదినంటే భూమికి అస్సలు పడదంట. తన్నెప్పుడూ ఏదో ఒక ఇబ్బంది పెడుతూనే ఉండేదంట. ఇప్పుడు వదిన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ భూమి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మధ్యలో ఒక సంవత్సరం వదినకి ఏమైందో తెలీదు. దాని గురించి డీటెయిల్స్ అసలు ఎక్కడా బయటపడలేదు. ఆ సంవత్సరంలోనే ఏదో జరిగింది అనుకుంటున్నాను. అందుకే తన కుటుంబం నుంచి వేరొచ్చేసింది. ఒంటరిగా తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటుంది. కానీ అన్న స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్లోని భూమితో కలిసి నటిస్తూ తను ఎదుర్కొంటూ కష్టపడడం అనేది చాలా రిస్క్తో పని. నువ్వు గనక వదిన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్కి తీసుకురావటం మంచిది. ఇది నా సలహా అంటూ ముగించాడు సంజయ్. సంజయ్ ఇంత సమాచారాన్ని సేకరిస్తాడని అనుకోలేదు అరవింద్. సంజయ్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. మేఘనాని కారులోకి తీసుకురావడం ఒక సమస్య అయితే కారులో నుండి బయటికి తీసుకురావడం మరో పెద్ద సమస్యలా ఉంది అరవింద్కి. మేఘనాని చూసుకోవడం కంటే సుహాని చూసుకోవడమే కొంచెం సులువు అనిపించింది. బయటికి తీసుకురాగానే మేఘన సిల్వర్ కలర్ కార్ని చూసి, ఓ my darling, ఎంత ముద్దుగా ఉన్నావు అంటూ కారు మీద పడిపోయి దాన్ని ముద్దు పెట్టుకుంది. తన్నంతగా ప్రేమిస్తున్న అరవింద్ని మహా రాక్షసుడు అనడం, ప్రాణం లేని కారుని డార్లింగ్ అంటూ ముద్దు పెట్టుకోవడంతో అరవింద్కి కోపం వచ్చింది. సంజయ్, రాడ్డుగాని పెద్ద హ్యామర్గాని ఉంటే తీసుకురా అంటూ కోపంగా చెప్పాడు అరవింద్. అరవింద్ మోహన్లో రంగులు మారటం చూసి సంజయ్, అన్నా నువ్వలా అనకు, అలాంటి డెసిషన్స్ అస్సలు తీసుకోకు. వదిన కారుని ముద్దు పెట్టుకుంటుందని జలసీ ఫీల్ అవుతున్నావు కదా, నీకొద్దంటే నాకు ఇచ్చే కదా. నీ కంటికి ఈ కారు అసలు కనిపించకుండా చేస్తాను, నా దగ్గరే ఉంటుంది అంటూ గుండెల మీద రెండు చేతులు వేసుకొని నవ్వుకుంటూ చెప్పాడు సంజయ్. ఈలోపు మేఘన మళ్ళీ కారులోకెక్కి కూర్చుంది. మేఘనాని తీసుకురావడానికి అరవింద్ కూడా కారులో ఎక్కి కూర్చున్నాడు. వీళ్ళిద్దరితో లాభం లేదనుకున్న సంజయ్ సుహాని తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు. మేఘన, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, రా లోపలికెళ్దాం అంటూ తన భుజం మీద చేయి వేయగానే మేఘన చేతిని తీసుకుని గట్టిగా కొరికేసింది. ఇలా చేస్తుందని ఊహించిన అరవింద్ నొప్పిగా అనిపించి చెయ్యిని వెనక్కి లాక్కున్నాడు. చేత్తో పాటు మేఘన కూడా తన గుండెల మీదకొచ్చి వాలింది. అరవింద్ షర్టు కాలర్ని గట్టిగా పట్టుకుని లాగుతూ, ప్లీజ్ నన్ను హగ్ చేసుకో, నేను చాలా బాధలో ఉన్నాను అంటూ పైకి లేవబోయింది. కారు రూఫ్ ఎక్కడ తగులుతుందోనని అరవింద్ చేయి అడ్డు పెట్టాడు. దబాల్న మళ్ళీ మీద పడిపోయింది మేఘన.
ఆ పట్టంతో షర్టు కాలర్ గట్టిగా పట్టుకునేసరికి పైన మూడు బటన్స్ తెగిపోయాయి. మేఘన స్పృహలో ఉన్నప్పుడే అరవింద్ షర్టు లేకుండా ఉన్న తన ఛాతిని చూసి ఎంతో టెంప్ట్ అయింది. ఇప్పుడిక మత్తులో ఉంది. దృఢంగా తెల్లగా నున్నగా ఉన్న అతని ఛాతిని చూసి గట్టిగా ఒక ముద్దిచ్చి బుగ్గనానించి అక్కడే నిద్రపోయింది. ఇక చేసేదేం లేక అరవింద్ కారులోని ఏసీ అడ్జస్ట్ చేసి రెండు చేతులతో మేఘనా మొహాన్ని పట్టుకుని పైకెత్తి రెండు కళ్ళ మీద చిన్నగా ముద్దిచ్చాడు. నుదుటి మీద ముద్దాడి తన్ని దగ్గరికి తీసుకొని ఇష్టంగా చూస్తూ, మనిద్దరం ఇంతకుముందు కలుసుకోలేదా? ఎందుకు నాకు పదే పదే కలిసినట్టు అనిపిస్తుంది? నిన్ను చూసి మొదటిసారి ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడే నువ్వు లేకుండా ఎన్ని సంవత్సరాలు ఎలా బ్రతికానా అనిపించింది. ఈ కారు నచ్చింది, కారును కొన్న ఓనర్ నచ్చలేదా నీకు? నీ మనసుని దొంగలించాలంటే ఇంకేం చెయ్యాలే బాబు. పోనీ నీ మనసులో ఆ వరుణున్నాడంటే అది కాదు, మరి ఎందుకే నన్ను దగ్గరికి రానియట్లేదు? ఇష్టమైన అమ్మాయి ఇంత దగ్గరగా ఉంది, అది కూడా ఇలా మీద పడుంది, ఎవడైనా తట్టుకుంటాడా? అయినా సరే నువ్వు ఒప్పుకుంటావని ఎదురు చూస్తున్నా రాక్షసి. పెళ్లి చేసుకుంటే మన బెడ్రూమ్లోనే ఇలా పడుకునే వాళ్ళంగా అంటూ బుగ్గని తన పెదవులతో సున్నితంగా ముద్దాడి నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు అరవింద్. మరుసటి రోజు ఉదయం మేఘనాకి మెలకువ వచ్చేసరికి అరవింద్ కౌగిట్లో ఉంది. కలో నిజమో అర్థం కాక చేతులతో కళ్ళని నులుపుకుంటూ చుట్టూ చూసింది. సూర్యుని కిరణాలు పడుతున్న మొక్కలు కనిపించాయి. పక్షుల అరుపులు వినిపించాయి. తనకి అరవింద్కి మధ్య ఎంతో దూరం లేదు. అది కూడా కారులో ఉన్నారు. ఆ కారులోకి ఎలా వచ్చిందో తనకు అర్థం కాలేదు. తన డ్రెస్ మొత్తం చెదిరిపోయింది. కారులో ఉన్న అరవింద్ వైట్ షర్టుకి బటన్స్ లేవు. చూసి కంగారు పడిపోయి, ఓ గాడ్, కారులో ఏమైనా జరిగిందా? దేవుడా, ఎక్కడికైనా పారిపోయి కొండ మీద నుంచి దూకేసే శక్తి నువ్వు నాకు అనుకుంటూ పక్కకి తిరిగి చూసింది. అరవింద్ పళ్ళు కొరుకుతూ సీరియస్గా మేఘనానే చూస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా బాంబేదో తన మీద పడ్డట్టు ఎగిరి గంతెయ్యబోయింది. అది గమనించిన అరవింద్ కారు రూఫ్ తగులుతుందని మళ్ళీ చెయ్యడ్డు పెట్టాడు. కుదురుగా సర్దుకొని కూర్చుంది. మిస్టర్ మిస్టర్ అరా అరా my darling, నా పేరు అరా సేరు కాదు, అరవింద్, అరవింద్ రామస్వామి అంటూ నవ్వేశాడు. ఒక్క రాత్రిలో అరవింద్లో చాలా మార్పు కనిపించింది మేఘనాకి. కానీ ఆ మార్పు దేనివల్ల అర్థం కాలేదు. అరవింద్ని పైనుండి కింద వరకు గమనిస్తున్న మేఘనాకి అరవింద్ చేతి మీద పంటి ఘాట్లు కనిపించాయి. మిస్టర్ అరవింద్, ఇక్కడ ఏమైంది? ఈ మార్క్స్ని చాలాసార్లు ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది. చాలా thanks, గుర్తుపట్టావు. నిన్ను కారులో తీసుకొచ్చినందుకు నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది. అంటే నేనే కొరికాను అంటారా? భయంతో సిగ్గుతో అడిగింది మేఘన.
కావాలనే చెప్తున్నా అనుకుంటున్నావా? సరే అని చెయ్యి చూపిస్తూ మళ్ళొకసారి కొరికి చూడు, వాటిని వీటిని పోల్చి చూడు, నువ్వా కాదా అని నీకే తెలుస్తుంది అన్నాడు అరవింద్. దానికి భూమి బద్దలైపోయి అందులో దాక్కుంటే బాగుండు అనిపించింది మేఘనాకి. చేతులు రెండు ఊపుతూ, ఆహాహా అలా కాదులేండి, నాకు తెలుస్తుంది అవి నావే అని ఆలోచిస్తూ తన ధైర్యం తెచ్చుకొని, మరి ఈ కారులో ఎందుకు పడుకున్నాను? అదా, నేను రాక్షసుడిని, చాలా భయంకరంగా ఉంటాను, అందుకోసమే నీ అందమైన డార్లింగ్ దగ్గర పడుకున్నావు అంటూ వెటకారంగా అన్నాడు అరవింద్. అరవింద్ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో మేఘనాకు అర్థం కాలేదు. రెట్టించి అడగడానికి భయపడిపోయింది. సారీ అరవింద్ గారు, సారీ, ఇది నాకు తెలియకుండా జరిగిపోయిన తప్పు, ఇంకెప్పుడు ఇలా జరగదు, సారీ అంటూ చాలా బాధపడిపోయింది. అలా సిగ్గుతో భయంతో బాధగా చెప్తుంటే అరవింద్కి తన మొహం ముద్దుగా అనిపించింది. ఇంకా రాత్రిపూట మత్తులోని తన ఛాతిని ముద్దాడిన విషయం చెప్తే ఇంకేమైపోతుందో అనుకున్నాడు. మేఘనాకి ఆ ఇంట్లో గడపడం ఇది రెండో రాత్రి. ఈ రెండో రాత్రికే తను మత్తుగా తాగి ఇంటికొచ్చింది. మేఘనా, ఆ ఏం జరిగింది, ఎందుకు అంతగా తాగావు? అరవింద్ అడిగిన ప్రశ్నకి మేఘనాకి దుఃఖం పొంగుకొచ్చింది. నన్ను నన్ను కాత్యాయని రోల్ నుంచి తీసేస్తానన్నారు అంటూ ఏడుస్తూ చెప్పింది. ఏంటి, ఒక చిన్న సెకండ్ ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ కోసం నువ్వంతగా తాగావా, అంతగా బాధపడ్డావా అన్నాడు అరవింద్. నేను ఆ క్యారెక్టర్ మీద ఎంతగా ఆశ పెట్టుకున్నానో, ఎంతగా కష్టపడ్డానో మీకేం తెలుసు? మీకులాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళకి నా బాధ ఎలా అర్థమవుతుందిలేండి అంటూ మొహానికి చేతులడ్డు పెట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది. అరవింద్కి ఇదంతా వింతగా అనిపించింది. తను తాగింది తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కోసమేమో అనుకున్నాడు. కానీ ఇంత చిన్న క్యారెక్టర్ కోసం ఏడుస్తుందా అని ఆశ్చర్యపోయాడు. అంటే ఆ రోల్ తనకి చాలా ఇంపార్టెంట్ అని అర్థం చేసుకున్నాడు. అంటే తన బాధకి కారణం వరుణ్ కాదు, ఒక క్యారెక్టర్ నుంచి ఎన్నుకున్న వాళ్ళని తీసేయాలంటే ఎక్కువగా మనీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళదే అయి ఉండాలి. అంటే ఆనంద్ శర్మ. ఆనంద్ శర్మనే సిక్స్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేశాడు. అంటే అతని వల్ల ఇబ్బంది పడుతుందా? తన ఆలోచనలో ఉండిపోయాడు అరవింద్. మేఘన తన బాధనంతా తీరే వరకు ఏడ్చాకగానే తెలియలేదు అరవింద్ ఒడిలోని చేతులు పట్టుకొని ఏడుస్తున్నా అని. వెంటనే తేరుకొని కళ్ళు తుడుచుకొని సర్దుకొని కూర్చుంది. ఇదేంటి, నేను అరవింద్ గారి దగ్గర ఇంతగా ఏడ్చేశాను? ఐదు సంవత్సరాల క్రితం ఇంత బాధగా ఉండేదాన్ని. ఇప్పుడు చాలా స్ట్రాంగ్ నేను. బేలగా పిరికిగా ఉండే అమ్మాయిని కాదు. అప్పుడు నాకు చిన్న వయసు, పద్దెనిమిదేళ్ళు, తట్టుకునే శక్తి లేదు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు గడిచాయి. నన్ను నేను నిలదొక్కుకోవాలి అంటూ తనకి తానే ధైర్యం తెచ్చుకుంది మేఘన.
అరవింద్ పక్కనే ఉండి తన హావభావాలన్నింటినీ గమనిస్తూ, సరే కాని మేఘనా, ఈసారి తాగినప్పుడు నా షర్టు బటన్స్ అంతగా పీకకే, అలా ముద్దివ్వాలంటే చెప్పు, నేనే తీసిస్తాను. కానీ ఈసారి మాత్రం అలా ఇచ్చాక ఇలా పొద్దుటే లెగిసి ఏం జరిగింది అని మాత్రం నన్ను అడక్కే, నేను చెప్పలేను అంటూ కొంటిగా నవ్వుతూ మేఘనా బుగ్గగిల్లి కారు దిగాడు అరవింద్. మేఘనాకి దుఃఖం సంగతి అటుంచి ఆకాశం వచ్చి మీద పడిందేమో అనిపించింది. వెంటనే తను కూడా కారు దిగింది. బయట సంజయ్ ఒక పెద్ద కెమెరాని పట్టుకొని పక్కనే ఉన్న గార్డెన్లో కింద గడ్డి మీద పడుకునున్నాడు. ఆ దృశ్యాన్ని చూడగానే మేఘనాకి ఇంకా ఆశ్చర్యం వేసింది. సంజయ్ సీఈఓగా ఉన్న గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ అది చిన్నది కాదు, మూడు వందల బ్రాంచీలకి పైగా ఉన్న పెద్ద కార్పొరేషన్. అలాంటి సంజయ్ కెమెరాతో ఫోటోలు తీసుకుంటూ ఇలా గడ్డిలో పడుకోవడం ఏంటా అని అనుకుంది మేఘన. అరవింద్ గారు, సంజయ్ని నిద్రలేపుదామా? పాపం అక్కడ పడుకున్నాడు, జలుబు చేస్తుందేమో అంటూ జాలిపడుతూ అడిగింది మేఘన. సరే పద అని ముందుకు కదిలిన అరవింద్ కాలితో సంజయ్ డొక్కల్లో ఒక్కటి కొట్టాడు. అబ్బా అంటూ సంజయ్ ఒక్కసారిగా కేకపెట్టి కెమెరా పట్టుకుని లెగిసి నిల్చొని, కారులో ఏం జరిగిందో తెలియలేదు, కెమెరా పట్టుకుని వచ్చాను, ఏమన్నా కనిపిస్తేనా అన్ని గ్లాసెస్ వేసేశారు అని మత్తులోనే మాట్లాడుతూ కళ్ళు నలుపుకుంటూ అన్నాడు. అరవింద్ ఎప్పట్లాగే సీరియస్గా ఏమీ మాట్లాడకుండా లోపలికెళ్ళిపోయాడు. మేఘన మాత్రం ఎవరైనా తన్నొచ్చి ఎత్తుకుపోతే బాగుండు అన్నంత సిగ్గుపడిపోయింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.